Me? బిజినెస్ ట్రిప్ మీద అభి ఆ ఊరు కాదన్నా ఓపిక ఉండొద్దు వద్దు మనిషిలో ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి పోయాడు వదిన అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా గోవా గోవా గోవాడు ఈ మధ్యన ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం చిటుకు చింటూ వెళ్తాడు వదిన లగేజీ కూడా పెద్దగే ఉండదు నా రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు నిక్కర్లు ఏదన్నయ్యా అంటే తో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు ఫ్యాషన్ గా ఉండాలంటాడు ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు మనిషి ఆ ఊరు వెళ్ళేటప్పుడు ఒక్కసారి కూడా ఫోన్ గలవద్దు ఎప్పుడు చూసిన స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఏందండి స్విచ్ ఆఫ్ అంటే రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ఇదంతా అంటాడు ప్రయత్నించబోదా ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేతన అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటాడు మందు మందులు వేసుకుంటున్నా అనాలి పని దే ఆశలో పడితే ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు అల్లాడిపోతా ఉంటాడు నువ్వు నా మొదటి పెళ్ళానివి నా రెండో పెళ్ళంతో ఉన్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు అయిపోయిందో తిన నాకు